కూడి వచ్చినటువంటి ఈ శుభ శుక్రవారం
మైక్ ఆన్ చేసుకున్నారా? మైక్ ఆన్ చేసుకున్నారా?
కూడి వచ్చినటువంటి ఈ శుభ శుక్రవారం సన్నిధికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందన మరణాతలు. దేవునికి స్తోత్రం అండి. ఈ రోజున ఇక ఏడు మాటలలోనే ఒక మాట గురించి విన్నాము. రెండవ మాటగా మాట్లాడుతుండగా ఆ యొక్క మాటల గురించి ప్రభువు మనతో మాట్లాడమని ప్రార్థిస్తున్నాను. ప్రభు ప్రార్థన. మహోన్నతుడ, మహాగణుడ, సర్వశక్తి గల దేవ, సర్వధిక గనుడు అయిన తండ్రి ప్రభువా, నీ సిలువలో నాయన ఏడు మాటలలోనైనా తండ్రి ప్రభువా రెండో మాటను గురించి మా ఆయన ప్రభువా మేము మాట్లాడుకుని చుండగా నిలబెట్టుకున్న వాడవు నీవు, నిలబడినది నేను. అయితే తండ్రి ప్రభువా ఆ యొక్క మాటలను మీరే ఏమి చెప్పాలో తండ్రి ప్రభువా నీ ఆత్మతో నింపినైన తండ్రి ప్రభువా మాకు కావలసినటువంటి వాక్య ఆహారమును మాకు దయచేసి నాయన ఏడు మాటలలోని యొక్క మాటను వివరించుకొనుటలో నాయన మర్మాలను మాకు తెలియజేయమని యేసునామమును అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మొదటి మాటగా మనం విన్నాము. తర్వాత రెండవ మాట, రక్షణ కథ నడిపినావా, ఒకరిని రక్షించి పరదైసుకొని పోయినావా, శిష్యునికి బోధింపకనే శాంతి లక్షణము చూపుచు రక్షించినావా అని చెప్పేసి రెండవ మాట. లూకా ఇరవై మూడో అధ్యాయం నలభై మూడో వచనం.
అందుకు ఆయన వారితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను.
ఆ ప్రభువుతో పాటు సిలువ వేయబడినటువంటి ఇద్దరు దొంగలు కూడా ముందుగా ప్రభువుని ఇద్దరు దూషించటం మొదలుపెట్టారు. కుడి ప్రక్కన ఉన్న దొంగ దూషించాడు, ఎడమ ప్రక్క ఉన్న దొంగ కూడా దూషించాడు. అయితే ఈ యొక్క ప్రభువు చేసిన ప్రార్థనను ఈ కుడివైపు ఇద్దరు విన్నారు. ప్రభువా, వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు, వారిని క్షమించమని దేవుణ్ణి ప్రార్థి వారు ఆ యొక్క ప్రభు యొక్క ప్రార్థన వినగానే ఈ యొక్క కుడివైపున ఉన్న దొంగకి ఎటువంటి ఏంటంటే జ్ఞానోదయం అయింది. ఈయనేంటి, ఈయన్ని సిలువ వేసి చంపేయాలని ఈయన శిక్షిస్తుంటే ఈయన వారి కొరకు ప్రార్థిస్తున్నాడేంటి, ఈయన ఏంటి, ఈయన నిజముగా ఆ యొక్క అద్వితీయుడైన సజీవుడైన దేవుని కుమారుడై ఉంటాడని చెప్పేసి తనకు తన ఆలోచన ద్వారా జ్ఞానోదయం అయినట్టుగా మనం చూస్తున్నాము. ఆ యొక్క కుడివైపున ఉన్నటువంటి దొంగ ఆ యొక్క నా ఇప్పుడు మనం మొన్న మన పాస్టర్ గారు చెప్పారండి, ఆ యొక్క సిలువ ముద్ర గురించి చెప్పారు. మనకి సిలువ ముద్ర ఇక్కడ వేస్తారు, అది పరలోక ముద్ర, టీ ముద్ర. ఆ యొక్క ముద్ర ఈ నొసల మీద వేస్తారని తెలుసుకున్నాం కదండి. ఆ యొక్క ఈ నొసలిలోనే ఉంటుందంట. ఏంటి? మూడో కన్ను, జ్ఞాన కన్ను, జ్ఞానోదయము. ఆ దొంగకి జ్ఞానోదయం అయింది. ఆయన ఎప్పుడైనా బైబిల్ చదివాడా? లేకపోతే ప్రభువు చెప్పిన బోధలు ఎప్పుడన్నా విన్నాడా? ఆయన ఎక్కడో ఎన్నో బోధలు చేశాడు. అన్ని ఆ బోధలకు కానీ ఈ దొంగ వెళ్ళాడా? చర్చికి వెళ్ళాడా? దేవాలయానికి వెళ్ళాడా? బైబిల్ చదివాడా? ఏమి చదివాడని ఆయనకి జ్ఞానోదయం అయింది. ఆయన అంటే ఆయన ఒక ఒక జ్ఞాన ఈ యొక్క జ్ఞాన కన్ను తెరవబడింది. బడుట వలన ఆ దొంగకి ఈ యొక్క ప్రభువును చూసి ఈయన దే నిజంగా దేవుని కుమారుడే, లేకపోతే తన్ను హింసించే వారి కొరకు ప్రార్థన చేస్తాడా అని చెప్పేసేసి ఆయన చేసిన చిన్ని ప్రార్థన, పెద్ద ప్రార్థన ఏం చేయలేదండి ఈయన. మనం ఎంతో ప్రార్థన చేస్తాం, చేస్తే నాయన ఎంత పొడుగు ప్రార్థన చేసినా చిన్ని ప్రార్థన చేసినా దేవుడు వింటాడు. ఆయన చేసిన చిన్ని ప్రార్థన ఏంటి? ప్రభువా యేసు, నీ రాజ్యము వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకోము. యేసు అనగా రక్షకుడు. ఈయన నిజంగా రక్షకుడే, ఈ లోకానికి రక్షించడానికి వచ్చిన రక్షకుడని ఆయన తెలుసుకున్నాడు. ఇప్పుడు యేసు నీ రాజ్యం, ఈ వెయ్యేళ్ల పరిపాలన పరలోకపు రాజ్యము ఉంటుందని ఎవరు చెప్పారండి? ఎవరో ఒకరు చెప్పుంటారు. యేసుని గురించి తెలియని వారు ఎవరు లోకంలో ఉండరు. వాళ్ళు చెప్పిన మాటలో, వీళ్ళు చెప్పిన మాటలో, వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలో చర్చికి రాపోయినా, మనం బోధలకు వెళ్ళపోయినా, బైబిల్ మహాసభలకి వెళ్ళకపోయినా యేసుని గురించి ప్రతి ఒక్కరూ కూడా యేసుని గురించి తెలుసుకుని ఉంటారు. ఆ రకంగా ఎవరో చెప్పిన దాన్ని బట్టి విని ఉంటాడు ఆ దొంగ. అట్టి జ్ఞానాన్ని బట్టి ఆయన ఏమనుకున్నాడంటే, ఈయన నిజంగా లోకరక్షకుడు, ప్రభువా యేసు అనగా రక్షకుడు అని, రక్షకుడు అని ఒప్పుకున్నాడు ఆయన. ప్రభువా నువ్వు అని నీ రాజ్యము అంటే నువ్వు రాజువే, నీకు ఒక రాజ్యం అనేది ఉన్నది, ఇహ సంబంధమైనది కాదు, పరలోక సంబంధమైన రాజ్యం ఉన్నది. ఆ రాజ్యము వచ్చినప్పుడు ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకో. ఎప్పుడో వస్తుంది, అప్పుడు అప్పుడు జ్ఞాపకం చేసుకో ప్రభువా అని చెప్పేసి ఆ దీనుడి మనసు విరిగి నలిగిన హృదయ మనసు కీర్తనలో ఉంటుంది కదండి. దావీదు అంటాడు, ఎవరైతే విరిగి నలిగిన హృదయముతో దేవునికి ప్రాధేయపడి ప్రార్థిస్తారో వారి ప్రార్థన ఆలకిస్తాడు దేవుడు. ఆ యొక్క ఆయన వినయముతో పశ్చాత్తాపపడ్డాడు. తన దొంగ అయినప్పటికీ ఆయన మనసు ఏమైంది? సిలువను చూచుకొలదే శిల సమానమైన మనసు, సిలువను చూచుకొలదే శిల సమానమైన మనసు, నలిగి కరిగి నీరవు చోనదిరా, నలిగి కరిగి నీరవు చోనదిరా, సిలువే నా శరా నాయనురా, సిలువే నా శరా రాయనురా. సూక్ష్మంలో మోక్షం అంటండి. ఆయన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. పై ఎడమ వైపు ఉన్న దొంగ దుర్వినియోగం చేసుకున్నాడు. ఆ యొక్క ఆ యొక్క ప్రభు యొక్క అవకాశాన్ని బట్టి ఆయన ఏం చేస్తాడంటే ఆ యొక్క అవకాశాన్ని పరదేశకు నాయన ఇప్పుడు అప్పుడు కాదు, ఇప్పుడే ఈ క్షణమే నిన్ను నాతో పరదేశకు తీసుకువెళ్తానని వాగ్దానం చేసాడు దొంగ. ఆ దొంగ ఏమంటున్నాడు? ఈ పాటను చూస్తుంటే నిజంగా ఆ దొంగ పాడినట్టు ఉంటుంది. శరణు యేసు శరణు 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 మా ప్రభువా, శరణు యేసు శరణు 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 మా ప్రభువా, దురిత దూరుడ నీ దారి చేరితి రా, దురిత దూరుడ నీ దరి చేరితి రా, సిలువే నా మీరు చెప్పండి, ఇప్పుడు దొంగ ఏ దొంగ అండి ఈయన? దొంగలు ఇద్దరు కూడా ఇద్దరిని సెలువు వేశారు. ఏ దొంగతనం చేశారండి వీళ్ళు? బందిపోటు దొంగలండి. ఇద్దరు బందిపోటు దొంగల్నే చెరువు ప్రక్కన వీడిని సిలువ వేసి ఉన్నారు. అయితే ఆ యొక్క ఈ ఈ బందిపోటు దొంగలు, ఈ నేనైతే అనుకుంటున్నాను, నేను ఈయన ఒక టైటిల్ పెట్టేశాను, ఈయన బందిపోటు దొంగ కాదు, మంచి దొంగ, గజ దొంగ, జేబు దొంగ,
దొంగలో మంచి
అడవి దొంగ.
దొంగ మంచి మంచి దొంగ.
ఈయన ఒక మంచి దొంగ.
ప్రభు హృదయాన్ని దొంగలించినవాడు.
అది నేను చెప్పకుండానే ఆయన చెప్పేశారు ఆన్సర్. ప్రభు హృదయమును దోచిన దొంగ, హృదయ ఉదయ హృదయాంతరంగాలను దోసేసుకున్నాడు. అందుకనే ఆ ఎడమవైపును మాట్లాడిన దొంగ కాస్త సమాధానం చెప్పలేదు. ఆడంటాడు, నువ్వు రక్షించుకో, నన్ను కూడా రక్షించు అని చేసిన ప్రార్థన కూడా ఆలకించడు. కానీ కుడివైపు ఉన్న దొంగని ప్రార్థన ఆలకిస్తాడు, ఆయన్ను చేర్చుకున్నాడు, ఆయనతో పాటు తీసుకెళ్ళిపోయాడు. అట్టి దొంగ మంచి దొంగ, హృదయ ప్రభు హృదయము దోచుకున్న దొంగ. ఇప్పుడు కొత్తగా దొంగలు వస్తున్నారండి. ఏమండి, జో జేబు దొంగలు కాదండి. ఏంటంటే మన జేబుల్లో డబ్బులు పెట్టుకుంటలేదు, అన్నీ ఫోన్పేలే. ప్రయాణాలు చేస్తున్న సూట్ కేసులతో డబ్బులు ప్రా పట్టుకెళ్తలేదండి, అన్నీ ఫోన్పేలే. రేపు పొద్దున్న దశభాగం కూడా అయ్యగారికి ఫోన్పే. ఇప్పుడు వచ్చే కొత్త దొంగలు ఎవరు చెప్పండి?
కొంచెం ఇటు ఉండండి ఇసాక్ గారు, ఇటు ఉండండి.
సైబర్ నేరగాళ్ళు. మన ఇంట్లో మన ఇంటికి రారు, మన బీరువా తలుపులు తెరవరు, మనకు కనపడరు. మన క్యా క్యాష్ బ్యాంక్ అకౌంట్ నిల్లు దోసేస్తున్నారండి, దోసేస్తున్నారు. వీళ్ళే కొత్తగా వచ్చినటువంటి సైబర్ నేరగాళ్ళు. మన అకౌంట్లో కాస్త క్యా క్యాష్ నిల్లు చేసేసే దొంగలు వచ్చారు ఈ మధ్యన. అటువంటి దొ అప్పుడు ఆయన ఇంటర్నెట్ లేదు, ఏమీ లేదు. ఆ ఆ దొంగ ఇప్పుడు వచ్చిన దొంగ కాదండి. ఆ దొంగ ఆయన యొక్క ప్రభు మనసు దోసుకున్న దొంగ. ఆయన ఇప్పుడే ఈ క్షణమే నేను నిన్ను పరదేశకు తీసుకెళ్ళిపోతానని చెప్పేసి ఆయన తీ తీసుకెళ్ళిపోతున్నట్టుగా చూస్తున్నాం. ఇదిగో పూర్వం అంటే ఋషులైన వారు ప్రార్థన చేసేవారంట. ఆ యొక్క మునీశ్వరులు ఆ యొక్క ప్రార్థనలోనే ఆ వారు ఆ యొక్క ఋషులైన వారు ఏం ప్రార్థన చేసేవారంటే, అసతోమ సత్యమయ
సత్యమయ తమసోమ జ్యోతిర్గమయ,
జ్యోతిర్గమయ మృత్యోమ అమృతంగమయమ అంటే స- అసత్యములో నుండి నన్ను సత్యములోనికి నడిపించుము.
మృత్యోర్మ అమృతంగమయ.
అంటే మనం అసత్యమనే లోకంలో ఉన్నాము, కానీ ఈ యొక్క అసత్యము నుండి సత్యము, సత్యం అనే లోకములోనికి మమ్మల్ని నడిపించు ప్రభువ. సత్యం అనగా ఏమిటి అని పిలాతు అడుగుతాడు యేసుని. సత్యం అనగా సత్య ఈ లోకానికి నేను సత్యమును గూర్చిన వా వాక్యమును చెప్పుటకు, సత్యం గూర్చిన సాక్ష్యం ఇవ్వటానికి వచ్చానని చెప్తాడు. కానీ ఆయన పిలాతుకు వినకుండగానే ఆయన లోపలికి వెళ్ళిపోతాడు. ఆయనకు సత్యం అనగా మనం వాక్యమే, సత్యం అనగా యేసు ప్రభువే. అలాగే తమసోమ జ్యోతిర్గమయ అంటే చీకటిలో ఉన్న నన్ను వెలుతులోనికి, వెలుగులోనికి నడిపించమని ఆ యొక్క ప్రార్థించేవారట. తమసోమ అనగా చీకటి, చీకటి నుండి జ్యోతిర్మయుడైనటువంటి యేసయ్య దగ్గరకు అంటగా ప్రభు అంటారు, నేను వెలుగే ఉన్నాను ఈ లోకాన్ని వెలిగించడానికి, ఈ లోకాన్ని నాయన ఆ యొక్క వెలుగై ఉన్నాను కాబట్టి మీరు ఈ యొక్క చీకటి సంబంధులైనటువంటి లోక సంబంధులైన మీరు వెలుగులోనికి రావాలని చెప్పేసి ఆ యొక్క ప్రభు ఆ మనం బైబిల్ వాక్యం ద్వారా చూస్తాము. అలాగే మృత్యోమ అమృతంగమయ అంటే మరణము నుండి జీవములోకి. మనము మరణ ఛాయలో ఉన్నాము, మరణ పాత్రుడు అయిన మనము నరకములోనికి పోకుండా ఆ యొక్క యొక్క పరలోక ఆ యొక్క నిత్య జీవములోకి నడిపించేవాడు ఆ ప్రభువే. ఆ యొక్క ఆ యొక్క ఋషులైన వారు, ఆ మునులైన వారు, వారు ఆ యొక్క రోజులలోనే ఈ యొక్క ప్రభువు గురించి, ఈ యొక్క బైబిల్లో ఉన్న వాక్యముల గురించి ప్రార్థించేవారని చెప్పేసేసి, అదిగో నాయన ఆ యొక్క అద్వితీయుడైనటువంటి ఆ యొక్క సజీవుడైన దేవుడే పంపించిన ఆ యొక్క యేసు ప్రభువును ఎరుగుటయే నిత్య జీవము, ఆయన్ని తెలుసుకొనుటయే నిత్య జీవము అని ఆ యొక్క మనం ప్రార్థన ద్వారా వింటున్నాం. తండ్రి ప్రభువా, ఆ యొక్క ఆ యొక్క ప్రార్థనలన్నీ కూడా నాయన తండ్రి ప్రభువా ఆ యొక్క నాయన దీవించమని అడుగుతున్నాం తండ్రి ప్రభువా. దయగల తండ్రి, కృపగల మా ప్రభువా, అలాగే నాయన తండ్రి ప్రభువా ఈ యొక్క నాయన ఆ యొక్క దొంగ అయిన వాడు నాయన తండ్రి ప్రభు విరిగి నలిగిన హృదయముతో నాయన ఆ యొక్క తన హృదయమును, కఠినమైన హృదయమును నాయన రాతి వంటి హృదయమును నాయన తండ్రి ప్రభువా ఆ యొక్క మంచి హృదయంగా మార్చుకొని ఆ యొక్క ప్రభువు చే ఆ యొక్క సిలువలో ఉన్న తనకు మరణపు ఛాయల్లో ఉన్నప్పటికీ, ఆ యొక్క బాధలో ఉన్నప్పటికీ, వేదనలో ఉన్నప్పటికీ కూడా పక్కనున్న ఆ యొక్క ఆ ప్రభు బో దొంగ పక్కవానికి బోధించాడు. ఆమె వేదనలోను శోధనలోను ఉంటే మనము ఒకరికి బోధ చేయాలన్నా కష్టమే. ఆయన ఆ ప్రభువైన యేసు కూడా ఆ కష్టంలో, ఆ సిలువలో ఆ యొక్క దొంగ చేసిన ప్రార్థన ఆలకించాడు. అలాగే నాయన తండ్రి ప్రభు ఈ యొక్క రక్షణ సువార్త గురించి నాయన ఇదిగో ప్రకటించాలని తండ్రి ప్రభు వాక్యము చెప్పుచున్నది కాబట్టి నయమాని ఇంట్లో చిన్నది కూడా బోధ చేసి ఉన్నదంట. ఆనాడు నయమాను ఆ యొక్క చిన్నదాని బోధ విని ఆ యొక్క నయమాను ఎలా ఎలాగైతే ఎలీషా వద్దకు వెళ్ళి ఆయన ఏడు మారులు నదిలో మునిగి ఆ యొక్క తన కుష్టు రోగమును ఎలాగైతే స్వస్థపరుచుకున్నాడో, అలాగే యేసు జనన వార్తను విని ఆనాడు గొర్రెల కాపరులు ఏనా ఎలాగైతే ప్రకటింప ప్రకటించి ఉన్నారో, బోధ చేసి ఉన్నారో, ఈనాడు ప్రతి ఒక్కరి మీద ఆయన ఈ యొక్క సువార్త వార్తను తెలియజేయవారు గల వారమే ఉండాలని చెప్పుతున్నాను నేను. ఏనా తండ్రి ప్రభా, ఆ యొక్క నాయన ఆ యొక్క నా ఈ యొక్క మార్కు సువార్తలో మనం చూసినట్లయితే సర్వ సృష్టికి వెళ్ళండి, సర్వ సృష్టికి నాయన సువార్తను అందించండి అని చెప్పేసేసి శిష్యులైన వారికి యేసు ప్రభు తన ఆ యొక్క శిష్యులను పంపుతూ మనం చూస్తున్నాము. సర్వ సృష్టికి బోధి గదంతముల వరకు వెళ్ళండి, బోధి గదంతముల వరకు ఈ సువార్త ప్రకటించుడి అని చెప్పి చెప్పిన యేసు ప్రభు ఆయన శిష్యుల ప్రకారం ఆనాడు శిష్యులే కాదు, మనము కూడా ఈ లోకంలో ఉన్నంత కాలము ఆ యొక్క మన అమ్మాయి గారు చెప్పారు సువార్త, ఎవరైనా పక్కన కూర్చుంటే ఆయనకు సువార్త చెప్పాలని చెప్పేసి, అలాగే ప్రతి ఒక్కరూ కూడా నాయన ఆ యొక్క ఆ యొక్క శిష్యులను మీరు మీ యొక్క వాళ్ళని కూడా శిష్యులుగా చేయాలి, ఆ యొక్క సువార్తను ప్రకటించాలి అని చెప్పేది ఈ భూమి మీదకు పంపించాడు. ఈ భూమి మీద ఉన్న దిక్కులు ఎన్నండి? నాలుగు దిక్కులు: తూర్పు, పడమర, ఉత్తర ఈశాన్యము. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ, దక్షిణం, నార్త్, ఎన్ దక్షిణ, దక్షిణం, ఈస్ట్, ఈస్ట్ తూర్పు, తూర్పు, వెస్ట్ పడమర, ఎస్ సౌత్ ఉత్తరం, ఎన్ఏడబ్ల్యూఎస్ ఏమైంది? న్యూస్, వార్త. ఏ వార్త? సువార్త. ఈ సువార్తను నలుదిక్కులకి వెళ్ళి ప్రకటించిన వా బాధ్యత మన మీద ఉన్నది. కాబట్టి ఈ యొక్క వార్తను మనం భుజాల మీద వేసుకుని, నాయనా తండ్రి ప్రభా, ఈ యొక్క వార్తను ఏ ఎన్ఈడబ్ల్యూఎస్ నాలుగు దిక్కులను కలిపితే ఏమైందండి? వార్త అయింది. వార్త అనగా న్యూస్, న్యూస్ అనగా వార్త. ఏ వార్త? శుభవార్త. సువార్త, శుభవార్త. ఈ శుభవార్తను ప్రకటించవలసిన బాధ్యత మన అందరిపైన ఉన్నది. కాబట్టి ఆ యొక్క ప్రభువు నామను బట్టి అయినా మనం చేయవలసింది ఏంటంటే, ఆ యొక్క సువార్తను ఆయన ఎవరైతే బోధిస్తారో బుద్ధిమంతులైన వారు దానియేలు గ్రంథంలో చెప్పబడినట్టుగా ఆకాశ జ్యోతులు నక్షత్రముల వలె వారు ప్రకాశించెదరు. ఎవరైతే దేవుని యొద్దకు నడిపిస్తారో, ఎవరైతే ఈ వర్తమానాలను వినిపిస్తారో అట్టి వారు ఆ యొక్క దానియేలు గ్రంథంలో ఉంటది కదా, ఆ దానియేలు గ్రంథంలో బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతుల వలె పోలిన వారే ప్రకాశించెదరు.
బుద్ధిమంతుల బుద్ధిమంతులైతే ఆకాశమండలంలో జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు. నీతి మార్గము అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రొక్కుదురో వారు నక్షత్రముల నిరంతరము ప్రకాశించెదరు.
అనుసరించి నడుచుకున్నట్లు తిప్పుదురు, వారు నక్షత్రముల వలె ని నిరంతరము ప్రకాశించెదరు. మనం ఏ నక్షత్రం అంటే స్టార్స్ అండి. ఈ లోకంలో కొంతమంది స్టార్స్ ఉన్నారు, mega stars, Pawan stars, rebel stars, super stars. ఆ స్టార్స్ కాదండి మనం. మనం ఎవరి స్టార్స్? ప్రభు దేవుని స్టార్స్, ప్రకాశించే స్టార్స్, పరలోకపు స్టార్స్ మనం. వాళ్ళకి లే ధనవంతులైన వారు ఉన్నారు, పదవుల్లో ఉన్నవారు ఉన్నారు, అంబానీలు ఉన్నారు. వాళ్ళు ఏమైనా ప్రభువుని నమ్ముకున్నారు? వాళ్ళకి ఆ యోగ్యత లేదని. రేపు పొద్దున్న మనకి చనిపోతే వెళ్ళిపోయేది పరలోకమే. ఈ భూమి మీద ఎంత సంపాదించినా, ఎన్ని పదవులు ఉన్నా, ఎన్ని హోదాలు ఉన్నా, ఎన్ని కాదు అధికారాలు ఉన్నా, ఏదైనా ఉన్నప్పటికీ అవన్నీ పరలోకం తీసుకువెళ్ళవు. ఈ యొక్క ఆ యొక్క నక్షత్రం వల్ల ప్రకాశింపజే యొక్క అవకాశం ఆ దేవుడు మనకి ఇస్తున్నాడు. కాబట్టి తండ్రి ప్రభువా నీకు స్తోత్రములు తండ్రి ప్రభువా, దయగల తండ్రి, ఇదిగో ఆ యొక్క సువార్తను ప్రకటించవలసిన వారమై మనము ఉన్నాం. కాబట్టి ఆ సువార్తను ఎప్పుడూ కూడా మనం ఆ యొక్క జ్ఞాపకం చేసుకోవాలి, మర్చిపోకుండా గాను తండ్రి ప్రభువా ఆ యొక్క స్తోత్రాలు తండ్రి నక్షత్రం వల్ల ప్రకాశం.
దయగల తండ్రి, కృపగల ప్రభువ, మీకు స్తోత్రాలు తండ్రి ప్రభువ. ఇంకో దీనుడైన నన్ను నిలబెట్టుకున్నావు తండ్రి ప్రభువ. ఇగో నీ యొక్క మాటలను మీరు వినిపింపజేసి ఉన్నారు నాయన. వినిన వారు తమ హృదయంలో పదిలపరుచుకుని తండ్రి ప్రభువ. ఆ యొక్క నాయన తండ్రి ప్రభు, ఈ రెండవ మాట ఆనాడు దొంగ నాయన ఈ యొక్క నాయన ఆ యొక్క పరదేశుకుని తీసుకుని పోయావు తండ్రి ప్రభువ. నాయన తండ్రి ప్రభువ, ఆ యొక్క నాయన ఆ యొక్క రక్షణ భాగ్యము నాయన నక్షత్రము వలె పరలోకములో వెలిగే ఆ దొంగకు దొరగా మార్చి ఆయన పరలోక రాజ్యమును పరదేశకును తీర్చి చేర్చుకుని గొప్ప భాగ్యము దొరను దొంగ దొంగను దొరగా చేసిన ప్రభు మాకు అటువంటి కృప మాకు దయచేయమని మా ప్రభు రక్షకుడు త్వరగా రాయనున్న యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆయన ఆ యొక్క మా దైవజనులు
దేవునికి దేవునికి నేం కాదు, దేవుడే ఇచ్చిన అవకాశం.
దేవునికి స్తోత్రం.